Right, Telangana CM revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. వరదలో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా పెంచుతున్నట్టు ప్రకటించింది. 4 లక్షల నుంచి 5 లక్షల ఎక్స్గ్రేషియా మృతుల కుటుంబాలకు అందించనున్నట్టు cm revanth reddy తెలిపారు. సాయం చేయాలని కోరుతూ cm revanth reddy కేంద్రానికి లేఖ రాశారు. వరద ప్రాంతాల్లో ప్రధాని మోదీ పర్యటించాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళు లేచేమన్నా.
తెలంగాణ cm revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. వరదలో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా పెంచుతున్నట్టు ప్రకటించింది. 4 లక్షల నుంచి 5 లక్షల ఎక్స్గ్రేషియా మృతుల కుటుంబాలకు అందించనున్నట్టు cm revanth reddy తెలిపారు. సాయం చేయాలని కోరుతూ cm revanth reddy కేంద్రానికి లేఖ రాశారు. వరద ప్రాంతాల్లో ప్రధాని మోదీ పర్యటించాలని విజ్ఞప్తి చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి, చెప్పండి.
గత 3 రోజులుగా తెలంగాణలో పాటు ఇతర ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, తెలంగాణలో ముఖ్యంగా అన్ని జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్న నేపథ్యం, ఒకవైపు వరదలకు ఊర్లు ఊర్లు మొత్తం కూడా నదిలో జలమయమైపోయిన పరిస్థితి. కొన్ని చోట్ల అయితే చాలా వరకు కూడా ప్రాణ నష్టం కూడా ఎక్కువ మొత్తంలో జరిగింది. ఇక హైదరాబాద్ గురించి చెప్పుకున్నట్లు ఇక్కడ చిన్న నీటి ఉంది. సో వరద ప్రభావంతో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ఆదుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy 5 లక్షల ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించాడు. ప్రజలకు తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి. ఈ వరదను జాతీయ విపత్తుగా పరిగణలోకి తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని కూడా కేంద్రాన్ని కోరారు ముఖ్యమంత్రి. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి revanth reddy సోమవారం లేఖ కూడా రాశారు. ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ భారీ వర్షాలతో వాటిల్లిన నష్టం, వరద సహాయ చర్యలపై కూడా ముఖ్యమంత్రి revanth reddy ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలో దాదాపు సమావేశ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ జితేందర్ రెడ్డి శాఖలను తదితరులందరూ కూడా పాల్గొన్నారు. ఇక ఈ రాష్ట్రంలో సంభవించినటువంటి వరదలను జాతీయ విపత్తుగా పరిగణించాలని కేంద్రాన్ని అయితే ముఖ్యమంత్రి కోరారు. మరి కేంద్ర ప్రభుత్వం లేఖ కూడా రాశారు. అయితే వరద బాధిత జిల్లాలు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఇటు సూర్యాపేట ఇప్పటి కలెక్టర్లతో తక్షణ సాయం కోసం 5 లక్షల కోట్లు విడుదల చేస్తున్నట్టు కూడా ముఖ్యమంత్రి revanth reddy వెల్లడించారు. 8 పోలీస్ బెటాలియన్లకు ఎన్డీఆర్ఎఫ్ తరహాలో శిక్షణ కూడా ఇచ్చారు. ఇక మృతుల కుటుంబాలకు దాదాపు 5 లక్షల సాయం కూడా అందించారు. అయితే వరదల కారణంగా చనిపోయిన కుటుంబాలకు 5 లక్షల సాయాన్ని ముఖ్యమంత్రి revanth reddy అయితే ప్రకటించారు. ప్రజలకు జరిగిన నష్టంపై తక్షణమే అధికారులు స్పందించాలని సూచించారు కూడా. ఇక వరదలకు చనిపోయినట్టు పశువులు, మేకలు, గొర్రెలకు ఇటు పరిహారం అని ముఖ్యమంత్రి సూచించారు. మరి వరద నష్టం పైన కేంద్రానికి కూడా ఎప్పటికప్పుడు సమగ్ర నివేదిక కూడా ఇవ్వాలని కూడా సూచించారు. ఈ మేరకు తక్షణమే కేంద్ర సాయం కోరుతూ లేఖ కూడా రాశారు. ఇక తెలంగాణ రాష్ట్రం అనుకోని విధంగా ఈ వచ్చిన విపత్తును ఎదుర్కొన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే హై అలర్ట్ గానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రాష్ట్రంలో ఎక్కడ స్వల్ప ప్రాణ నష్టం జరగలేదని వెల్లడించారు. ఇటు ప్రతిపక్షాలను కూడా పని లేకుండా ఉన్నారని విమర్శించారు. మరి గత బీఆర్ఎస్ పాలకుల మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా బిహేవ్ చేయరు. ప్రజాప్రభుత్వంలో ఉన్న మంత్రులు గదిలో పడుకోలేదని ఇటు ముఖ్యమంత్రి, ఇటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ఏదైతే ఇలాంటి విపత్తు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి ఏదో ప్రభుత్వమే విపత్తు సృష్టించినట్టుగా విమర్శించడం అనేది హాస్యాస్పదం అంటూ మీలాగా మేము గుళ్ళలో గడిలలో కూర్చోలేదు, ప్రజల్లోకి వెళ్ళామంటూ ఇటు ప్రభుత్వం పైన కూడా చాలా, ఇటు ప్రతిపక్ష పార్టీ పైన కూడా ప్రభుత్వం నుంచి ఇటు ముఖ్యమంత్రి మల్లు భట్టి చాలా సీరియస్ అయ్యారనే విషయం ఉంటుంది. సో మొత్తానికి అయితే వరద బాధితులను ఆదుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ గా ఉంది. ఆ రకంగా 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. జాతీయ విపత్తు కల్పించాలని కేంద్రానికి లేఖ కూడా రాసిన పరిస్థితి ఉంది.
రైట్ మహేందర్ రెడ్డి, ఇప్పుడు మనం చూసినట్టయితే సాయం కోరుతూ సీఎం రేవంత్ కేంద్రానికి లేఖ రాశారు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగానే. అలాగే వరద ప్రాంతాల్లో ప్రధాని మోదీ పర్యటించాలని విజ్ఞప్తి చేశారు. సో ప్రధాని మోదీ వరద ప్రాంతాల్లో పర్యటనకు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
ఇప్పటికైతే ప్రధానమంత్రి ఇటు తెలంగాణ రాష్ట్రంతో పాటు అనేక రాష్ట్రాల్లో ఈ వరద విద్యుత్ అనేది చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రధానమంత్రి పిఎంఓ నుంచి మరి ఆయన షెడ్యూల్ బట్టి డిసైడ్ అయ్యే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు తాము అండగా ఉంటామంటూ ఇటు కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు భరోసా ఇస్తూనే ఉంది. విపత్తుకు సంబంధించినటువంటి డేటా కూడా ఎప్పటికప్పుడు అందజేయాలని కోరుతుంది. ప్రధానమంత్రి మోదీ ఎప్పుడు పర్యటిస్తారనేది ఇంకా ఖరారు కాలేని విషయం. కాకపోతే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇటు బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. ఇటు ప్రభుత్వం నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా వినిపిస్తుంది.
Right, thank you Mahender Reddy.